ప్రభునందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము నెహెమ్యా గ్రంథము పది అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. దేవుని ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకొనుచు మన ప్రభువైన యెహోవా నిబంధనలను కట్టడలను ఆచరించుదుమని శపథము పూని ప్రమాణము చేయుటకు కూడిరి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఈరోజు భారతదేశమంతటా గణతంత్ర దినోత్సవమును జరుపుకొనుచూ ఉన్నది. గణతంత్రము అనగా భారత రాజ్యాంగము అమలులోకి వచ్చిన దినము. అనగా రాచరికపు బానిసత్వము నుండి విమోచింపబడి రాజ్యాంగము ప్రకారం నడుచుకొనుటకు నిర్ణయము తీసుకున్నటువంటి దినం. అయితే నిజమైన గణతంత్రము ఏది అంటే ఈ లోకపు పాపము నుండి, సాతాను బానిసత్వము నుండి విమోచించడానికి ప్రభు శరీరధారిగా ఈ లోకమునకు వచ్చి తన ప్రాణమును పెట్టి ప్రభువు నిర్ణయించినటువంటి ఆజ్ఞలను అనుసరించి నడుచుకునుటయే. ఇక్కడ దేవుని ప్రజలు శపథము చేస్తూ ఉన్నారు. ఏమని అని ఆలోచన చేస్తే, యెహోవా ఆజ్ఞలు, ఆయన చట్టాలు, కట్టడలన్నింటినీ పాటిస్తాము అని ప్రతిజ్ఞ చేశారు. వారు చేసినటువంటి మొదటి ప్రతిజ్ఞ ఏది అనగా నెహెమ్యా గ్రంథము పదవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనములో దేవుని ధర్మశాస్త్రము ప్రకారము ప్రవర్తించడానికి దేవుడిచ్చిన చట్టాలను, శాసనాలను అన్నిటినీ పాటించి ఆచరిస్తామని శపథము చేశారు. అలాగనే రెండవ నిర్ణయము, తమ పిల్లలకు అన్య వివాహాలు చేయము అని ప్రమాణము చేశారు. మూడవ నిర్ణయము, విశ్రాంతి దినమును అనగా ప్రభు దినమున సరుకులు కొనమని, అనగా వ్యాపారము చేయమని ప్రతిజ్ఞ చేశారు. నాలుగవ నిర్ణయము, దేవుని సేవ నిమిత్తము ప్రతి సంవత్సరము తమకు ఉన్నటువంటి వెండిలో ఒకటి బై మూడవ వంతు ఇస్తామని ప్రమాణము చేశారు. అలాగున ఐదవ నిర్ణయము, పరిశుద్ధమైన ప్రభుదినమును అనగా ఆదివారమును ప్రభు యొక్క బల్లలో క్రమముగా తప్పక పాటిస్తామని శపథము చేశారు. ఎందుకంటే వారు తీసుకున్నటువంటి, వారు నిర్ణయించుకున్నటువంటి నిర్ణయాలు పాటించకపోతే, అనుసరించకపోతే దేవుని శిక్ష ఉన్నదని వారు గుర్తెరిగారు. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రస్తుత నిర్ణయాలు రేపటి బహుమతులని గమనించుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.